దాని ఉద్దేశం
రజాకార్లు ఎందుకు వచ్చారు? రజాకార్ల ఉద్యమం ఏమనుకుంటున్నారు మీరు? కమ్యూనిస్టులు చెప్పిన తెలంగాణ సాయుధ పోరాటానికి మీరు చెప్పిన రజాకార్ల పోరాటానికి తేడా చెప్పండి మేడం.
ఇప్పుడు అన్ని ఇప్పుడు 13 నెలలు భారతదేశంలోకి తెలంగాణ రాష్ట్రం అంటే నైజాం ప్రభుత్వం ఏదైతే పరిపాలిస్తోందో భారతదేశంలోకి దీన్ని విలీనం చేయడానికి ఇష్టపడని నిజాం ప్రభుత్వము ఎప్పుడైతే సహాయం కోసం బయట నుంచి ఇక్కడ ఉన్న వాళ్ళని నోరు ముయ్యించడానికి ఒక సైన్యాన్ని తెచ్చుకొని ఆ సైన్యంతో ఎంత దూరమైనా వెళ్ళడానికి రాజీ పడని మనస్తత్వం గురించి మాట్లాడుతున్నాను నేను.
మీరు
తెలంగాణ ప్రజలను హింసించిన ఆనాటి రజాకారులకు వ్యతిరేకంగా, రజాకారుల పార్టీకి వ్యతిరేకంగా ఈరోజు మాధవీలత గారు పోటీ చేసి ప్రతీకారం చాలా సంవత్సరాల తర్వాత తీర్చుకోబోతున్నారా గెలిచి?
ప్రతీకారం ఏంటి? ఎవరికి ఎక్కడ అన్యాయం జరిగితే ఆ అన్యాయానికి నిలబడడం, దీని ఒకవేళ మీ భాషలో ప్రతీకారం అంటే అలాగే అనుకోండి, పోనీ నాకు పోయిందేం లేదు ఇక్కడ.
ఇప్పుడు ఓవైసీ మీద గెలుపు అట్లనే చూస్తారా అంటున్నా మీరు.
ఓవైసీ మీద ఆ ఒక్క గెలిపే ఎందుకు చూడాలి నేను? ఏ వాళ్ళ పస్మందలతే వాళ్ళు చేస్తున్న ఇబ్బందులని ఎందుకు చూడకూడదు? మీరు హిందువుల వరకు తెలంగాణలో మీరు అన్నారు హిందూ ముస్లిమ్స్ అందరూ పోరాడారని, అక్కడ హిందువులు ముస్లిమ్స్ అందరూ కష్టపడుతున్నారు. ఎందుకు ఈరోజు బార్కాస్లో నేను చేసిన పాదయాత్రనే ఉంది.
ఓవైసీ చేసిన తప్పిదాలు ఏం కనిపిస్తున్నాయి మేడం మీకు?
ఏం మంచి పనులు కనిపించాయో అనుకుందాం ఫస్ట్.
సరే, మంచి పనులు మీకు కనిపించకపోతే తప్పిదాలు ఎక్కువ కనిపిస్తాయి కదా. ఈరోజు ఎన్నికల ప్రచారంలో అదే మాట్లాడుతున్నారు కదా, ఓవైసీని కాదని మాధవీలత గారికి ఎందుకు ఓటేయాలి?
మీరు ఓటు గురించి మాట్లాడుతున్నారు, అసలు నేను ఓటు గురించే మాట్లాడట్లేదు.
మీరు అంటే గెలుపు లక్ష్యంగా పనిచేయడం లేదాడా, కేవలం ఆయనను ఫేస్ చేయడానికి, ఆయన చేసిన అరాచకాలు బయట పెట్టడానికి చేస్తున్నారా?
ఇప్పుడు ఓటు అనేది ఒక వ్యక్తి తన సొంత హక్కు. ఓటు అనేది ఒక వ్యక్తి తనకు తాను ఆలోచించుకోవాలి, నేను ఈ ఓటు ఎవరికి వెయ్యాలి అని. నిజానిజాలు బయటికి తీసుకురావడం మాత్రమే నా బాధ్యత. I'm not suppose to influence anybody saying that నువ్వు నాకు వెయ్యి. నా ప్రచారంలో మీరు ఎప్పుడు విన్నా కూడా ఓటు నాకు వెయ్యి అని ఒక్కరోజు కూడా నేను అడగలేదు ఎవరిని.
ఓటేయకుండా పోటీ చేయడం దేనికి మేడం? ఏం చెప్తారు మేడం మీరు?
అది మీ పద్ధతి, మీ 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 తాత్పర్యం అలా ఉండొచ్చు. నా తాత్పర్యం ఏంటంటే,
తాత్పర్యం కాదు మేడం, ఎలక్షన్లు వచ్చినాయి.
మీ తాత్పర్యం అర్థం కాకుండా మేడం, మాధవీలత గారు, మీ తాత్పర్యం అర్థం కాకుండా
ఎలక్షన్లో హైదరాబాద్ బీజేపీ అభ్యర్థి కొంపల్లి మాధవీలత,
రాఘవేంద్ర గారు
ఉంది.
పర్లేదండి, వాళ్ళు మల్టిపుల్గా అడగనివ్వండి.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒకరి తర్వాత ఒకరు దయచేసి.
కొంపల్లి మాధవీలత బీజేపీ అభ్యర్థిగా పోటీ చేస్తాను, నేను ఓటు అడగను అంటారు, ఓటుతో లెక్కేయను అంటారు. అది ఎలా మీరు చెప్తుంది?
అదే మీ ప్రశ్న అయిపోతే ఎలానో నేను చెప్తాను మీకు.
అదే చెప్పండి ఎలాగా?
ఈ రోజు వరకు 40 ఏళ్లగా పాత బస్తీ ఏ పరిస్థితిలో ఉంది అని చూపించడం ఒక నిజం.
గత 10 ఏళ్లలో ప్రధానమంత్రి గారి ఆధ్వర్యంలో ఏం జరిగిందో చూపించడం phase 2, that's one more story. ఈ రెండు వాళ్ళ ముందు ఉన్నాక నాకు అభ్యర్థం ఇవ్వబడింది, నేను ఇక్కడ నిలబడుతున్నాను కాబట్టి మేము ఏం చెయ్యగలం. జరిగిన 40 ఏళ్ల చరిత్ర 10 ఏళ్లలో మోదీ గారు చేసింది, నాకు దాయిత్వం ఇచ్చినందుకు నేనేం చెయ్యగలను. నేను మాట్లాడేది ఇది ఎందుకంటే నేను ఈ వెళ్ళిన పదయాత్రలో ఎంత భయంకరమైన నిజాలను ఎదురు చూశానంటే, నేనేమి అడగకముందే, ఇంకా నేనేమి చెప్పకముందే, ఏముందమ్మా వస్తారు, అదో ఆ చేగుర్తోళ్ళు వస్తారు, వీళ్ళు వస్తారు, ఇది చేస్తామంటారు, అది చేస్తామంటారు, మంచినీళ్ళు కూడా డ్రైనేజ్లో కలిసిపోతున్నాయి అమ్మా, డ్రైనేజ్ నీళ్ళు తాగుతున్నాం మేము ఈరోజు అని చెప్పి బాధపడిన 10-15 ఇండ్లు ఒక ఏరియాలో. ఇంకో చోట అమ్మ మాకు రేవంత్ రెడ్డి గారు బస్సులో టికెట్ ఫ్రీ చేసిన తర్వాత ముస్లిం స్త్రీలు వీళ్ళు ఆటో మొత్తం పని పోయి మాకు 3 నెలలుగా మేము దాని ఫైనాన్స్ కట్టుకోలేక ఏడుస్తూ ఇంట్లో కూర్చున్నాము. ఈరోజు నువ్వు లోపలికి రమ్మా చూడు, నా ఇంట్లో పిడికెళ్ళి బియ్యం కూడా లేదు. నేను కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళి అడిగితే అక్కడి నుంచి నన్ను తోసిపారేశారు, ఎమ్మెల్యే ఆఫీస్కి వెళ్తే నన్ను తోసిపారేశారు. ఇంకో చోటికి వెళ్తే ఈ రోడ్లు ఎంత భయంకరంగా ఉన్నాయంటే, ఒక నార్త్ ఇండియన్ ఆవిడ పాప షాప్ పెట్టుకొని ఉంది, మా ఆయన ఇక్కడే కింద పడ్డాడమ్మా, హిప్లో బోన్ విరిగిపోయింది అతనికి, నడ్డిలో ఎముక విరిగిపోయింది, ఇంత ముందు ఆటో నడిపేవాడు ఇప్పుడు మంచం మీద ఉన్నాడు. అంటే నాకు కనీసము ఓటు అడగడానికి కూడా ఏ పరిస్థితి అంటే, కనీసం ఆవిడికి అమ్మ ఈరోజు దాకా బీజేపీ ఇక్కడ ఏ రోజు గెలవలేదు, గెలిచింది వీళ్ళు, ఈరోజు నువ్వు ఎంపీ కింద నన్ను గెలిపించుకుంటే నేను ఇది చేస్తాను అని చెప్పడానికి కూడా నాకు కొన్ని నిమిషాల టైం పడుతుంది అక్కడ. ఆ బాధలు ఆ కష్టాలు ఎంత భయంకరంగా ఉన్నాయంటే అసలు అవి వినిన తర్వాత నేను అన్నీ ఆపేసి ముందు అడ్డంగా నాకోటి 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 అని ఆవిడ పరిస్థితుల్లో నేను నిలబడి ఒక్క నిమిషంకి ఆలోచించాను నేను, ఎలా
అంటే బీజేపీ వరుసగా గెలిచిన సికింద్రాబాద్లో అలాంటి సమస్యలు లేవా?
మాధవీలత గారు.
ఏంటండి?
బీజేపీ వరుసగా గెలుస్తుంది.